ఏపీ మాజీ సీఎం jagan, ప్రస్తుత సీఎం chandrababu పై మాజీ ఎంపీ chinta mohan హాట్ కామెంట్స్ చేశారు. దివంగత రాజశేఖర రెడ్డి కుమారుడు ఏపీకి చేసిన ఘనమైన పని పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేయడమని విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల అప్పులు చూపిస్తే jagan హయాంలో దాన్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలుగా మార్చారన్నారు. అన్ని లక్షల కోట్లు ఏమయ్యాయని, ఏమైనా అభివృద్ధి చేశారా అని ప్రశ్నించారాయన. దీనిపై లెక్కలు చెప్పాల్సిన బాధ్యత ప్రస్తుత సీఎం chandrababu పైనే ఉందన్నారు. అప్పుల నుంచి రాష్ట్రాన్ని ఎలా బయటకు తెస్తారో chandrababu కే తెలియాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టులను ఎలా కడతారో చూడాలన్న ఆయన ఈ ఐదేళ్లలో విభజన హామీలను సాధించుకోవాలని సూచించారు.
chandrababu నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత jagan మోహన్ రెడ్డికి ప్రభుత్వాన్ని అప్పజెప్పాడు. అప్పజెప్పేటప్పుడు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పులు చూపించాడు. నెలకు వడ్డీ రెండు వేల కోట్ల రూపాయలు వడ్డీ. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడికి లెక్కలు అప్పజెప్పాడు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులని చెప్తున్నారు. నెలకు వడ్డీ దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు అంటున్నారు. మరి కొన్ని ఆయన ఎవరో పయ్యావుల కేశవులు ఎక్కడో స్టేట్మెంట్ ఇవ్వడం నేను విన్నాను. ఇచ్చిన డబ్బుల్లో ఈ పన్నెండు లక్షల అది పదకొండు.